उद्दिल आले उद्दिल आले भैया ने विचार करना आएगा तो उद्दिल आले उद्दिल आले भैया ने विचार करना आएगा तो उद्दिल आले उद्दिल आले कांगुर भागवा आएगा तो उद्दिल आले जय जनकना जय जय जनकना ರಂಗಡ ಮೋಹನ್ ರಂಗ लाइक करतो नवीन नवीन पार्गल लाइक करतो नवीन पीएन एज कुवर लाइक करतो नवीन लाले पीएन एज कुवर लाइक करतो नवीन लाले पीएन एज कुवर लाइक करतो हॅपी बर्थडे बोर स्टार हॅपी बर्थडे हॅपी बर्थडे बोर स्टार हॅपी बर्थडे हॅपी बर्थडे डिप्टी सीएम पवन कंदंगारो हॅपी बर्थडे 아니면 그거든. 벤 루벤가. 조여줘. 그래 루벤가. 체 हुन्छ <dyei caelha picuulidi> hmm. <tained> <tained> <sentiment>

జనసేన అధినేత ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పొడిల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు మైనంపల్లి గ్రామంలో పార్టీ కార్యాలయము జెండా ఆవిష్కరణ మనం చేసుకుంటున్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంటే ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని మనం ఒక పండుగలాగా జరుపుకుంటూ ఉంటాం కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని మంచి సదుద్దేశంతో పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మీరు ఈ పుట్టినరోజుని కొన్ని మంచి ఆశయాలతో ఆంధ్ర రాష్ట్రంలో నిర్వహించండి అని మనకి చెప్పిన నేపథ్యంలో ఏంటి అంటే అవి గ్రీన్ ఆంధ్రప్రదేశ్గా మార్చటానికి చెట్లుని నాటే కార్యక్రమం వనమహోత్సవం పేరుతో సముద్ర తీరాలు అయిపోతున్నాయి సముద్ర తీరాల్లో ప్లాస్టిక్ వ్యర్థాలతో కలుషితం అయిపోతున్న నేపథ్యంలో ప్యాడర్ని అందరినీ తీర ప్రాంతాల్లో ఉండే గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ ఈ యొక్క సముద్ర తీరాలు నదీ పరివాహక ప్రాంతాల్లో ఆ ప్లాస్టిక్ వ్యర్థాలను కూడా అక్కడి నుంచి తరలించి ఆ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా తర్వాత ఎప్పటిలాగానే మన యొక్క నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం చేసేటటువంటి రక్తదాన శిబిరాలు మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా ఒక ఏడెనిమిది పాయింట్లతో మాకు చెప్పి చేయడం జరిగింది ఈ నియోజకవర్గానికి జనసేన పార్టీ సమన్వయకర్తగా ఈరోజు నాలుగు మండలాల్లో జనసేన పార్టీ అధ్యక్షుడి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చేస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా చీమగుర్తి మండలం హెడ్ క్వార్టర్లో రక్తదాన శిబిరాన్ని మరియు చెట్లు నాటే కార్యక్రమాన్ని అలాగే నాగలుప్పులపాడు మండలంలో చెట్లు నాటే కార్యక్రమం మరియు గక్కా సీతమ్మ పేరుగా అన్నదాన కార్యక్రమాల్ని నిర్వహించాం తర్వాత మద్దిపాడు హెడ్ క్వార్టర్లో మరొక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం సంతనూతలపాడులో ఏళ్ళూరు చలంపాలెం మైనంపాడుల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం ఉదయం నుంచి ఈ కార్యక్రమాలు మాతో పాటు ఉంటూ తొమ్మిది గంటల నుంచి గౌరవ శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ గారు జనసేన శ్రేణులతోనే ఉదయం నుంచి మాతోనే ఉండి మా కార్యక్రమాలు విజయవంతంలో మీ పాత్రని మీ యొక్క ప్రెజెంటేషన్ని మీరు మొత్తం డేని మాకు ఇచ్చినందుకు ముందుగా గౌరవనీయులు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు తప్పని పూర్తిగా బిజీ షెడ్యూల్లో ఉన్నారు ఒకవైపు ప్రభుత్వ అధికారుల ట్రాన్స్ఫర్స్ మరోవైపు మీకు అందరికీ తెలిసినే తెలుగుదేశం జనసేన కార్యక్రమాల నిర్వహణ అంటే మీకు అర్థమైంటుంది మీద సాము లాంటి ఆ కార్యక్రమాల్లో అన్నింటిలో ఉన్నప్పటికీ ఒక రోజు మొత్తాన్ని ఒక డే మొత్తాన్ని దాదాపుగా మనకి ఈరోజు సార్లు మన కార్యక్రమాలు అయిపోయేటప్పటికి దాదాపు తొమ్మిది అవుతుంది అప్పటి వరకు ఈరోజంతా మనతో గడిపినందుకు కృతజ్ఞలు తెలియజేస్తాం ఇకపోతే మీకందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల్లో మనం గ్రామం కాబట్టి తప్పనిసరిగా ఈ విషయాన్ని చెప్పుకోవాలి గత ఐదు సంవత్సరాల్లో పంచాయతీలకి ఒక రూపాయి కూడా డబ్బులు లేవు నిధులు లేవు ఒక కట్టడం మట్టి కూడా ఒక రోడ్డు మీద పోసిన పాపాన ఐదేళ్లలో జగన్ ప్రభుత్వంలో జరగల కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తన పరిధిలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎన్ఎస్ఆర్టీ నిధులను తీసుకొచ్చి రాష్ట్ర వ్యాపతంగా ప్రతి పంచాయతీకి పెద్ద పంచాయతీలకి ఎక్కువ మోతాదులో చిన్న పంచాయతీలకి తక్కువ మోతాదులో ఇరవై నుంచి యాభై లక్షల వరకు నిధుల్ని కేటాయించి గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్న పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఐదేళ్ల తర్వాత మీ మార్పు పాలనతో ఆంధ్ర రాష్ట్రంలో మీ శాఖ నుండి మొట్టమొదటిగా నిధులు మంజూరు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పనులు చేసినందుకు మేము అతన్ని ఈ ఈ యొక్క సందర్భంగా సర్పంచులు అందరికీ తెలుసు నా తెలిసే వైసీపీ సర్పంచులు చాలా బైట్లు పెట్టారు మేము ఐదేళ్లలో కట్టెడు మట్టి కూడా పొయిలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఆయన పుణ్యమానాన్ని మా పంచాయతీలకి ఇరవై లక్షలు వచ్చినాయి ముప్పై లక్షలు వచ్చినాయి నలభై లక్షలు వచ్చినాయి మేము రోడ్లు వేసుకోగలుగుతున్నాం సిమెంట్ బ్రేక్స్ కట్టుకోగలుగుతున్నాం ఇన్ని యొక్క కార్యక్రమాలకి మాకు చేసిన పవన్ కళ్యాణ్కి మా కృతజ్ఞులని చాలా బయటలు యూట్యూబ్ల్లో వైసీపీ సర్పంచులే విధంగా మనం చూసాం కాబట్టి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సీఎంగా డిప్యూటీ సీఎంగా పేదల పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఈ రాష్ట్రంలో సర్వతో అభివృద్ధి సాధిస్తూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇక్కడికి మన మైనపాడు కాలంలో జనసేన పార్టీ కార్యక్రమానికి అంత పెద్ద ఎత్తుగా ఆవిష్కరించి మీరందరినీ ఆచరించడానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు నా ధన్యవాదాలు ముందుగా మన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి మన కేకులు ఈ కటింగ్ల కంటే ఎక్కువగా ముఖ్యంగా మనం చేయాలనుకున్నది వన మహోత్సవం దానికి సంబంధించి అన్ని గ్రామంలో మండలంలో అన్ని గ్రామాల్లో విరుగుగా చెట్లు నాటడం జరిగింది ఒక్క సద మండలంలోనే కాదు నియోజకవర్గం మొత్తం కూడా అన్ని మండలాలలో అన్ని గ్రామాల్లోని ప్రతి కార్యక్రమము విజయవంతంగా జరిగింది ఇప్పటివరకు అందరికీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనసేన నుంచి అంగారావు గారిని కొత్తంగా రెండు నిమిషాలు పంచాయతీ శాఖ మంచులు మన టైం నుంచి హీరో గారు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పుట్టినరోజు శుభాకాంక్ష అన్న జన సైన్యానికి దశ దిశ నడిపిస్తున్నటువంటి సంతనతో పాటు సమన్వయకర్త కందుకూరు బాబు గారికి అలాగే డైనమిక్ లీడర్ యంగ్ ఎమ్మెల్యే శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి శ్యాములు గారికి అలాగే ఉన్ని శ్రీనివాసరావు గారికి ప్రొఫెసర్ శ్రీనివాసరావు గారికి వేదిక పద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఈ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ వచ్చి ఈ సభను ఇంత దిగ్విజయంగా సక్సెస్ చేస్తున్నందుకు ఈ కార్యకర్తలు అందరికీ కూడా పదాభివందనాలు చేసుకుంటామా ముందుగా గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్గులు పంచాయతీరాజ్ అటవీ సైన్స్ అండ్ టెక్నాలజీ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా ఇన్ని శాఖలకు మంత్రి జననేత మా అధినేత కొనితెల పవన్ కళ్యాణ్ గారికి ప్రభుత్వ జన్మదిన శుభాకాంక్షలు ఎందుకు ఈ ఎన్ని శాఖలు చదవాను అంటే ఆయన కష్టం ఆయన పదివేల కష్టం ఆయన తెలివితేటలో ఆలోచనతో సంపాదించి నిజాయితీగా సంపాదించుకున్నటువంటి పదవులు ఇవి దానికి గౌరవాన్ని పెంచడానికే ఇవన్నీ చదివాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను ఆయన ఐదు వేళ్ల క్రితం ఓడిపోయి నా కూడా చురునవుతే బయటకు వచ్చి మీ కార్యకర్తలందరికీ నేను ఉంటాను ఈ గవర్నమెంట్ నూట యాభై ఒక ఎమ్మెల్యే ఉన్న ని అధోత్పాదన దొరుకుతానని రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు చెప్పాడు మీకు చెప్పినట్టుగా చేసి చూపించి ఇది పవన్ కళ్యాణ్ దట్ ఈజ్ పవన్ కళ్యాణ్ గారు అని నివృత్తించారు ఈ రోజు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మరుగుపడతా ఉంటే ఎంతో హుందాగా అందంగా ప్రజా సమస్యల మీదే మాట్లాడాడు వారు పిల్లల గురించి అనేక అగ్రూసివ్ లాంగ్వేజ్ కామెంట్స్ చేసినా కూడా ఎక్కడా దానికి అలాంటి మాటలు మాట్లాడకుండా విశాఖ నియంత్రణ కాలుష్యం మీద అటవీ పర్యాటక శాఖల మీద చక్కగా పంచాయతీరాజ్ మీద ఈ పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ ఎంతో పునర్మ రాష్ట్రాన్ని పునర్మానం చేసే పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రలోపేతం చేసుకుంటా ఇది కదా మినిస్టర్ చేసే పని ఇది కదా మంత్రి చేసే పని అని విలువ పెంచి పొందాతనంగా ముందుకు పోతున్న పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు హృదయ జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి నియోజకవర్గం ఇన్చార్జ్ ఏ మండలంలో కమిటీ ప్రతి రోజు ప్రతి శనివారం ఆదివారం మేమంతా ఆయన అంట ఆయన నడుస్తూ ప్రతి ఒక వారానికి రెండు మండలాలు తీసుకొని గ్రామాల్లోకి వెళ్లి హుషాలతో మాట్లాడుతూ ఉంటే ఆ క్రమంలో మైనం పడి వచ్చాము మేము అర్ధరాత్రి తొమ్మిదిన్నర గంటలకు సాయంత్రం తొమ్మిదిన్నర గంటలప్పుడు వస్తే ప్రతి ఒక్క కార్యకర్త భయపడతా ఉన్నాడు గత ప్రభుత్వానికి వాళ్ళందరికీ ధైర్యం చెప్పి మన మైనంపాడు చడపాడం గ్రామాన్ని మన సురేష్ అటాచ్ చేసి ఇక్కడ అభిమానుల్ని కార్యకర్తలుగా మలచి వాళ్ళ మండల కమిటీలో వేసి పని చేపించి ఈ రోజు మనం మాట్లాడుకోవడానికి ఒక కార్యాలయం వాళ్ళకి ఆవిష్కరణ చేసిన ఇదంతా వల్లే అయిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా ఈ రోజు ప్రతి కార్యకర్తకి ధైర్యాన్ని ఇచ్చాడు కందుకూరు బాబు కందుకూరు బాబు వల్ల జనసేన పార్టీ బలో ఇది అధిష్టానం గుర్తించాలని ఈ మీడియా ముఖ్యంగా తెలియజేసుకుంటా ఉన్నా జనసేన జెండా ఒక చోట ఎగిరింది అంటే జనసేన ఓకే జెండా లాగిపోవడం కాదు జెండా ఎగురుతుంది అంటే అక్కడ పార్టీ బలంగా ఉంది కార్యకర్తలు బలంగా ఉన్నారు అని అర్థం మనం మరింత బాధ్యతతో వెళ్ళాలి జెండా ఆవిష్కరణ తర్వాత అని చెప్పి ప్రతి ఒక్కరికి సమన్వయంగా టీడీపీ కార్యకర్తలతో నాయకులతో సమన్వయం చేసుకుంటూ ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ అర్జున్ స్వీకరించి దానిలో ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలి అనేది ఏదైనా సమస్య ఉంటే ఇన్ఛార్జ్ గారితో సంప్రదించి తర్వాత ఒక్కసారి జిఎన్ విజయ్ కుమార్ గారు మాట ఇచ్చారంటే వెనక్కి తగ్గరు పాజిబిలిటీ ఎంత పాజిబిలిటీ ఉంటే అంత పాజిబిలిటీ చేస్తారు ఈ రోజు విజయ్ కుమార్ గారు ఆయన రేడు ఆఫీసులో ఎంతో మంది పిలుస్తా ఉన్నారు అందరికి అందుబాటులో ఉంటూ అందరికి అందుబాటులో ఉంటూ ఏ కార్యకర్త పిలిచినా ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆలోచన వస్తా ఉన్నారు ఈ రోజు మంత్రి వాళ్ళు చెల్లెలు పోరుంటూ నియోజకవర్గాన్ని ఇరవై ఏళ్ళు అంటు పెట్టుకొని ఈ రోజు నియోజకవర్గ అభివృద్ధి చేపడుతున్న ముజుకుమార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా సార్ మీ నాయకత్వంలో మరి మంత బలంగా వెళ్ళాలి మీరు త్వరలోనే మంత్రి కావాలని చెప్పి తెలియజేసుకుంటా ఈ అవకాశం ఇచ్చినటువంటి కందుకూరు బాబు గారికి ఒక ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా జై జనసేన జై బాబు గారు జై బిర్యానీ పండుగ వాతావరణంలో మనం జరుపుకోవడం చూస్తున్నాం అందులో భాగంగానే ఈరోజు మన మైనంపాడు గ్రామానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి శ్రీ బిఎన్ విజయకుమార్ గారు తెలుసు మీకు మనందరికి న్యూ నలుపల్ల ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే నేనున్నానంటూ ఆదరించి అండగా నిలబడి హక్కును చేర్చుకునేటువంటి ఏకైక వ్యక్తి శ్రీ బిఎన్ కుమార్ గారు ఆయనకు ఆయనతో పాటు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ బాబు గారు పబ్బుశెడ్డి శ్రీనివాసరావు గారు అటార్నీ హరిబాబు గారు తన్నీర్శ్రీని శ్రీనివారు ఇతర పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను మీకు తెలుసు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత పవర్ఫుల్లో ఆయన ఒక ఐఏఎస్ అధికారిని కేరళ నుంచి ఇక్కడ తీసుకొస్తే ఆయన ఈరోజు ఒక సెలబ్రేట్ అయ్యాడు ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఒక సంచలనం మీకు తెలుసు ఆయన మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మంచి పరిపాలనా అధ్యక్షుడు అనే పేరు ఉందని మనందరికీ తెలుసు ఆయనకు తగ్గట్టుగా ఉప ముఖ్యమంత్రిగా ఆయన వేస్తున్న ప్రతి అడుగు కూడా ఒక సంచలనంగా మనం గమనిస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పంచాయతీలో కూడా ఒకేసారి సమావేశాలు జరిపారంటే అది పవన్ కళ్యాణ్ గారి ఆచితూతి వేస్తున్న అడుగులతో పాటుగా పంచాయతీలన్నీ బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉందనేది మనకు అర్థమవుతుంది ఈ రోజు వనమహోత్సవం పెట్టినా రేపు ఇంకో అడుగు తీసుకున్నా ప్రతిదీ కూడా ప్రజల పక్షాన ఉండాలనే అంశం మనకి తెలుస్తుంది ఆయన రోజు పవన్ కళ్యాణ్ కాదు బర్త్డే సందర్భంగా ఒక మంచి ఆయన బర్త్డే సెలబ్రేట్ మా అన్నారు అందరికీ చెప్పారు అంటే ఏదో అటు ఇటు ధూంధాముగా పరిధి చేయడమే కాదు కాకుండా మంచి పరిస్థితి క్లీన్ అండ్ గ్రీన్ చేయమని అదేవిధంగా అన్నదానం చేయమని దాని తర్వాత ప్లాస్టిక్ వస్తువులు సముద్రం ఒడ్డుగా ఉంటాయి తీసేయమని దాని తర్వాత చెట్లు నాటమని ఇలాంటి మంచి అదృష్టాలు పవన్ కళ్యాణ్ గారు చాలామందిని అనుకున్నారు కానీ ఆయన మంచి ఆలోచన పరులు ఇప్పటి వరకు మంచి డిసిషన్స్ తీసుకున్నారు మనం ఆ రోజు రాజమండ్రిలో దిగి రాష్ట్ర పరిస్థితులు చూసి సమస్య పెడుతు తెలుగుదేశం పార్టీతో పొత్తుకెళ్తామని ఆయన చెప్పటం అది ఎంతో గొప్ప విషయం దాని దాని తర్వాత రెండు రెండు పార్టీలు దాని తర్వాత బీజేపీ బాగా బలపడి బలపడి ఈ రోజు అద్భుతమైన మెజారిటీ నూట అరవై నాలుగు మెజార్టీ వచ్చిందంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ నాటిక విత్తమని మనందరం ఖచ్చితంగా అనుకోవాల్సిన విషయం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను ఒకటి ఇంకోటి ఏంటిదంటే రెండు మూడు మంచి చెప్పుకోదగ్గ విషయాలు పవన్ కళ్యాణ్ గారు చేశారు ఏంటిదంటే సీట్లు కొద్దిగా తప్పు తీసుకున్నా కానీ ఎప్పుడు ఎవరు గెలవని విధంగా ట్వంటీ వన్ ట్వంటీ వన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అది ఈ మధ్యకాలంలో నాకు తెలిసి ఎవరు చేయలేదేమో దేశంలోనే ఫస్ట్ సరిగ్గా ప్రపంచాల సంగతి మనం తెలియదు అక్కడ కూడా ఉండొచ్చేమో దాని తర్వాత రెండో విషయానికి చూస్తూ ఉంటే నరేగా ప్రోగ్రామ్ ఎప్పటి నుంచో అప్పుడిప్పుడు మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ నరేగా ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేసింది అప్పటి ఇప్పటి వరకు ఒకే రోజు రాష్ట్రం మొత్తం తీర్మానాలు ఇచ్చి అదొక గొప్ప విషయం ఎందుకంటే చాలాసార్లు మేము కూడా రాజకీయాలు ఇరవై అనేది నుంచి ఉన్నాం కానీ ఒకరోజు ఒక పంచాయతీ మీటింగ్ పెట్టేవారు ఇండి రోజు రోజు పెట్టేవారు ఆయన ఒకే రోజు అన్నీ పెట్టించి ఒక మంచి ఊపు తెచ్చారు ప్రతి ఒక్కరికి ఏంటిదంటే ఎన్నో నరేగ మీద డెవలప్ మీద ఒక మంచి ఖర్చున్నట్టు దాని తర్వాత ఇన్ని ప్రోగ్రాంలు చేస్తున్నట్టు ఒక మంచి ఉద్దేశం ఆయన ఇచ్చారని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ రాబోయే కాలంలో కూడా ఆయన ఏంటిదంటే రాష్ట్రం బాగుపడాలా అభివృద్ధి జరగాల ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అందాలా అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తా ఉన్నారు ఈ కలయిక ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి రాష్ట్రానికి ఏమి ఇబ్బందులు ఉన్నాయని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా ఒకటి ఒకటి మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే వచ్చిన వెంటనే అభివృద్ధి కార్యక్రమాలు మన సిమెంట్ రోడ్లు సైట్ ట్రైన్స్లు మరేగాతోనే స్టార్ట్ చేశారు పవన్ కళ్యాణ్ మనమందరం గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు అతి ముఖ్యమైన ప్రజలకి దగ్గరికి ముందే పోర్టిఫోలి మంత్రిత్వ శాఖ పవన్ కళ్యాణ్ గారిది ఏంటిదంటే రాజ్ రూరల్ డెవలప్మెంట్ దాని తర్వాత ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ ఆర్డబ్ల్యూ రూరల్ వాటర్ సప్లై స్కీమ్ ఇవన్నీ మంచి పోర్టిఫోలియోస్ ఆయనకు ఉన్నాయి ఈ ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయని మనమందరము కోరుకుంటున్నాము ఖచ్చితంగా జరుగుతాయి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ ఉద్దేశం ఉంది ఆ పట్టుదల ఉంది కాబట్టి ఈ ఐదేళ్ళలో కూడా ఆయన మార్కి ఈ రంగంలో ఖచ్చితంగా ఉంటుందని మేమంతా భావిస్తూ ఉన్నాం ఇంకొకటి ఏంటిదంటే ఇందాక చెప్తా ఉన్నారు కొంతమంది ఏంటిదంటే జనసేనతో మంచిగా కలిగి కూడా నేను ఫస్ట్ నుంచి ఎలక్షన్స్కి ముందల నుంచే మూడు సంవత్సరాల నుంచే నేను చెప్తాను జనసేన తెలుగుదేశం కలిస్తేనే బ్రహ్మాండంగా మెజార్టీ వస్తుంది అని నేను అప్పటి నుంచే అందరికీ చెప్తా ఉన్నా మరి చివరికి మేము అనుకున్నది జరిగింది బ్రహ్మాండ మెజార్టీ వచ్చింది అనేది నా కూడా చాలా సంతోషంగా నేను ఈరోజు మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే ఎలక్షన్ ముందున జనసేన పార్టీ సొంతమంత్రి పార్టీలు ఎంతో ఉపయోగపడి ముప్పై వేలు బడ్జెట్ వచ్చిందంటే దాంట్లో వాళ్ళ పాత్ర ఎంతో ఉందని నేను భావిస్తా ఉన్నా అదేవిధంగా నూట అరవై నాలుగు సీట్లు ఈ ఎన్డిఏ అంటే జనసేన టీడీపీ బీజేపీ కూటమి వచ్చిందంటే దాంట్లో కూడా జనసేన పాట ఎంతో ముఖ్యమని నేను భావిస్తూ ఉన్నాను అందుకని అందుకని మన సంతపు కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా శాసనన్నంత వరకు జనసేన టీడీపీని కలిసి కలిపి ఎవరి ప్రాధాన్యత వాళ్ళ ఇచ్చే ఇచ్చి ముందుకు వెళ్తానని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అది కొన్ని విషయాలలో ఖచ్చితంగా సవాల్ అయినా కానీ ఖచ్చితంగా అందరినీ సంతోషపెట్టడానికి నా పూర్తి ప్రయత్నం చేసి కొత్తగా చూస్తామని సందర్భంగా తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు నా ఎన్నో జన్మదినాలు చూసుకోవాలని మన రాష్ట్ర అభివృద్ధికి ప్రజల సంక్షేమానికి ఆయన ఇంకా ఎన్నో కాలాలు ఆయన కష్టపడాలని మనం చేయాలని సేవ చేయాలని కోరుకుంటూ ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు మరీ ముఖ్యంగా సురేష్కి ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రాం చేస్తే సురేష్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటూనే నమస్కారం ಅಲ್ಲೇ ಅಪ್ಪ ಶ್ರೀನರೂ ಅಂದಾಯಣ ಗಾರು ವ್ಯಾಸ್ತಾ ಅಲ್ಲೇ ಕೊಪ್ಪು ಶ್ರೀನಿವಾಸ ಗುರು ತಜ್ಞರು ಕೊಪ್ಪೂರು ಶ್ರೀನಿವಾಸ ಅಲ್ಲೇ ನೆಕ್ಸ್ಟ್ ತರೋಟ ಕಾಲ ಶ್ರೀನಿವಸರೇ ಸ ತರಾತ ತಾಲೂಕು ಕಾರ್ಯ ಪಾರ್ಟಿ ಕಾರ್ಯಾಲಯ